हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే Nellore జుడిపి పొట్టెల పిల్లలు అనేటివి మేతకు అలవాటు పడినటివి, వ్యాక్సిన్లు వేస్తున్నారు, డీవార్మింగ్లు చేసేస్తున్నారు. ఇవి మొత్తం కట్టా అమ్మడానికి అనేటివి ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు మీరు కాల్ చేయవచ్చు, నెంబర్ నాదే కనిపిస్తుంది. ఇది నిన్న అంటే శనివారం రోజు ఆదివారం రోజు ఈ వీడియో పెట్టాను నేను. ఇక్కడి నుంచి ఒక 60 పిల్లలు సెలక్షన్ మీద తీసుకున్నారు, ఇంకా ఒక 70 పిల్లలు ఉన్నాయనేసి వాటికి సంబంధించిన డీటెయిల్స్. ఫస్ట్ పాయింట్ ఏంటంటే వీటికి పీపీఆర్ వేసింది, వేసి గురువారం రోజు వేసాం, ఒక 4 రోజులు అవుతుంది. డీవార్మింగ్ అనేది చేసేస్తున్నాం. ఫామ్లో పెంచుకోవాలనుకునే వాళ్ళకి మేతకు అలవాటు పడి ఉన్నాయి. అలాగే బయట గ్రేజింగ్లోకి తిప్పుకోవాలనుకునే వాళ్ళకి ఇవి బయట నుంచే వచ్చాయి కాబట్టి మళ్ళీ బయటికి పోవడానికి ఎటువంటి ఇబ్బంది లేదనమాట. సో పూర్తిగా Nellore జుడిపి బ్రీడ్ అనేవి ఉన్నాయి. మొత్తం 70 ఉన్నాయండి ఇవి. సో 70 పిల్లలు ఉన్నాయి. ఈ 70కి 70 తీసుకుంటే ఒక రీజన్ అయిన ప్రైస్ ఉంటుంది. లేదు మనకు దీంట్లో 50 తీసుకుంటాను నేను, 70 మనం కొనలేము అనుకుంటే దానికి కూడా ఒక ప్రైస్ అనేది ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ దగ్గరకు వచ్చి పిల్లలు అనేటివి చూసుకోండి. ఇంకా మీరు దూరభారాల నుంచి వస్తారు కాబట్టి ప్రైస్ అయితే నేను చెప్తాను, ఫైనల్ ప్రైస్ కూడా చెప్తాను. ఆస్కింగ్ ప్రైస్ అయితే వద్దు, ఎందుకంటే కాల్స్ చాలా ఎక్కువ వస్తూ ఉన్నాయి. మీరు దగ్గరకు వచ్చేసి పిల్లల్ని చూసుకునేసి మాట్లాడుకోవచ్చు. సో ఆ ఫైనల్ ప్రైస్ చెప్పినా కొంతమందికి అర్థం కావటం లేదు, నువ్వు చెప్పిందే బేరమా అంటున్నాడు. సరే బేరమే చెప్తాను, ఇంకా ఫైనల్ ప్రైస్ అయితే చెప్పను. 70 పిల్లలు ఉన్నాయి Nellore జుడిపి పిల్లలు. దీంట్లో 3 నెలల కాడి నుంచి మనకు 5 నెలల పిల్ల దాకా ఉన్నాయి. అన్నీ ఒకే వరుసలో అయితే లేవు, సంతలో ఎలా ఉంటాయో అలాగే ఉన్నాయి. 2-3 నెలల పిల్ల ఉంది, 5 నెలల పిల్ల ఉంది, 70 ఉన్నాయి. మెయిన్ పాయింట్ వ్యాక్సిన్ అనేది వేసేస్తున్నారండి, వ్యాక్సిన్ వేసేస్తున్నారు, డీవార్మింగ్ కూడా చేస్తున్నారు, మేతకు కూడా అలవాటు పడిపోయి ఉన్నాయి. మీరు వచ్చి చూసుకునేసి బేరం అనేది చేసుకోవచ్చు. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా, సారీ ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా సింగరాయకొండ దగ్గర పక్కన పల్లెల్లో అనేటివి ఈ బ్యాచ్ అనేది అమ్మకానికి ఉంది ప్రస్తుతానికి. వ్యాక్సిన్ వేసి ఉన్నారండి, అది గుర్తుపెట్టుకోండి. మనం బయట ఎక్కడైనా కొన్నప్పుడు వ్యాక్సిన్ అనేది గ్యారంటీకి చెప్పరు, అది సంత కానివ్వండి ఇంకొక దగ్గర కానివ్వండి వ్యాక్సిన్ అనేది కన్ఫర్మ్ ఉండదు. ఇక్కడ వేసి ఉన్నాం, అది 100% గ్యారంటీ. సో జత బేరం వచ్చేసి మొత్తం 70 పిల్లలు కనుక అయితే 16,300గా బేరం చెప్పినారండి. ఈ బేరం కూడా ఎక్కువ అయితే ఉండదు, తక్కువగానే ఉంటుంది. బేరం చెప్పాలన్న ఉద్దేశంతోనే చెప్పాను నేను. 16,300 మొత్తం 70 పిల్లలు కొంటే కొద్దిపాటిగా బేరం ఉంది. లేదన్నా మనం దీంట్లో నుంచి 50 తీసుకుంటాం, మనకు నచ్చిన పిల్లలు 50 తీసుకుంటాం అంటే ఖచ్చితంగా మీరు తీసుకోవచ్చు. మీకు వచ్చి చూసి నచ్చింది పట్టుకోండి. దాని ఫైనల్ ప్రైస్ నేను ఫోన్లో నాకు కాల్ చేసినప్పుడు నేను చెప్తాను ఎంత ఫైనల్ అయింది. 50 పిల్లలు కావాలన్నా మీరు తీసుకోవచ్చు. అన్ని మేతకు అలవాటు పడిపోయినాయండి ఇవి.